ఆయన ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి. రాజకీయాల్లో ఎప్పుడూ తలమునకలై ఉంటారు. ప్రజా సమస్యల పరిష్కారంలో తీరిక లేకుండా గడుపుతారు. అయినా ఇప్పుడు ఆయన రోజు గ్రౌండ్లోకి దిగుతున్నారు. ఫుట్బాల్ మ్యాచ్ కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఇటు ప్రభుత్వం అటు పార్టీ కార్యక్రమాల్లో రోజంతా బిజీ బిజీగా ఉండే ఆయన రాత్రి కాగానే గ్రౌండ్లోకి దిగుతున్నారు. తన టీం మెంబర్స్తో కలిసి ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఏకంగా ఫుట్బాల్ స్టార్ లియోనెల్ మెస్సీతో తలపడేందుకు రోజు శ్రమిస్తూ ఉన్నారు. ఆయనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. ఒక రాష్ట్రానికి సీఎంగా ఉంటూ ఫుట్బాల్ స్టార్ ప్లేయర్ మెస్సీతో తలపడేందుకు రెడీ అవుతూ ఉన్నారు. ఈ నెల 13న గ్రౌండ్లో గట్టి పోటీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. సీఎంగా ఉంటూ ఫుట్బాల్ ఆడటానికి ఇంతలా ప్రాక్టీస్ చేయటం ఒక్క రేవంత్ రెడ్డికే దక్కింది. ఫుట్బాల్ అగ్రశ్రేణి ఆటగాడితో పోటీ పడాలనుకోవడమే ఓ సాహసం. ఆ సాహసం రేవంత్ రెడ్డి చేస్తున్నారు. తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో భాగంగా డిసెంబర్ 13న Uppal Stadiumలో ఫుట్బాల్ డ్రీమ్ మ్యాచ్ నిర్వహిస్తోంది. ఈ మ్యాచ్లోనే Lionel Messi, CM Revanth Reddy opposite teams లో ఆడుతూ తలపడనున్నారు. RR9 team తరపున సీఎం రేవంత్, ML10 జట్టు తరపున మెస్సీ ఆడనున్నారు. రేవంత్ 9వ నెంబర్ జెర్సీని, మెస్సీ 10వ నెంబర్ జెర్సీని ధరించి గ్రౌండ్లోకి దిగుతారు. రేవంత్ రెడ్డి టీం సభ్యులంతా అగ్రశ్రేణి ప్లేయర్లు కాదు, వారంతా ప్రభుత్వ విద్యాసంస్థల్లో చదువుతున్న యువకులు. వారితో జట్టు కట్టారు సీఎం రేవంత్. ఒక ముఖ్యమంత్రి ప్రముఖ అంతర్జాతీయ ఫుట్బాల్ ప్లేయర్ గ్రౌండ్లో తలపడుతూ ఉండడం క్రేజ్తో పాటు ఆసక్తిని రేపుతోంది. Football star Lionel Messi Argentina ఆటగాడు ఈ నెల 13న హైదరాబాద్ రానున్నారు. భారత పర్యటనలో భాగంగా నగరానికి రానున్న మెస్సీ సీఎం రేవంత్ రెడ్డితో ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. ఇందులో భాగంగా 13న ఉప్పల్లో మెస్సీ టీంతో CM Revanth Reddy team friendly football match ఆడబోతోంది. దిగ్గజ ఆటగాడిని ఢీకొట్టేందుకు సీఎం ఇప్పటి నుంచే తీవ్రమైన కసరత్తు మొదలుపెట్టారు. ఆదివారం నుంచి రోజూ ప్రాక్టీస్ చేస్తున్నారు. జూబ్లీహిల్స్లోని మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల కేంద్ర ప్రాంగణంలో యువకులతో కలిసి రేవంత్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్లీ మ్యాచ్లో మెస్సీ పాల్గొనున్న నేపథ్యంలో ఒక ఫుట్బాల్ క్రీడాకారుడిగా సీఎం రేవంత్ కూడా ముందస్తు ప్రాక్టీస్ చేస్తున్నారు. యువకులతో కలిసి ఫుట్బాల్ జెర్సీతో మెరిసిపోతున్నారు. యువకులకు తానేమి తక్కువ కాదంటూ తనలోని ఫుట్బాల్ ఆట నైపుణ్యాన్ని సీఎం బయటపెడుతున్నారు. ఫుట్బాల్ ప్రాక్టీస్ పైన సీఎం రేవంత్ ఎక్స్ వేదికగా ట్వీట్ కూడా చేశారు. క్రీడా స్ఫూర్తి తెలంగాణ కీర్తి అంటూ ట్వీట్ చేశారు. ఈ నెల 13న ప్రపంచ ప్రముఖ ఫుట్బాల్ క్రీడాకారుడు మెస్సీతో ఆడేందుకు ప్రాక్టీస్ ప్రారంభించానని తెలిపారు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్ను క్రీడా వేదిక నుంచి మెస్సీ సహకారంతో ప్రపంచానికి మరింతగా పరిచయం చేయాలన్న వ్యూహాత్మక ఆలోచనతో క్రీడా మైదానంలోకి స్వయంగా దిగానని ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇక తెలంగాణ రాష్ట్ర స్పోర్ట్స్ స్పిరిట్ ను హైలైట్ చేయడమే లక్ష్యంగా సీఎం రేవంత్ ముందుకు సాగుతూ ఉన్నారు.
స్వయంగా ఫుట్బాల్ ఆటగాడైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమయం చిక్కినప్పుడల్లా గ్రౌండ్లోకి ఎంట్రీ ఇస్తున్నారు. పరుగులు తీస్తూ గోల్స్ చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ముగిసిన తరువాత గత ఏడాది మే 12న హైదరాబాద్లోని సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్లి ఫుట్బాల్ ఆడారు. మళ్లీ ఇప్పుడు అదే ఉత్సాహంతో ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారు. తనతో పాటు తన టీం సభ్యులను ఉత్సాహపరుస్తున్నారు. అటు మెస్సీ, ఇటు సీఎం రేవంత్ రెడ్డి ఇద్దరి మధ్య పోటీకి హైదరాబాద్ Uppal Stadium రెడీ అయింది. ఈ ఆటను చూడటానికి అభిమానులు సిద్ధమయ్యారు. చూడాలి మరి ఎవరు విజయం సాధిస్తారో, ఎవరు అభిమానుల మనసు గెలుచుకుంటారో. ఇది తెలియాలంటే ఈ నెల 13 వరకు ఆగాల్సిందే.